హాయ్, కిడ్నీల రాళ్లతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి. కిడ్నీలో ఉండే రాళ్లను ఇట్లనే కరిగించేస్తుందండి. విలేజ్లో ఉండే వారికైతే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఈ ఆకుకూర. అదే అండి pindi kura అంటాం కదా అది. సో ఈ విధంగా ఆకులా కట్ చేసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకుని తర్వాత కడాయి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్కి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే మిర్చి, మీకు కారం తగ్గట్టు మిర్చి వేసుకోండి. ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మంచిగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుకూర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా లేదా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని మరో 5 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ కూడా, చాలా బాగుంటుంది కర్రీ కూడా. సేమ్ మన తోటకూర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.